శబరిమలలో అయ్యప్ప భక్తులు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల యాత్రికులు ఎదుర్కొంటున్న సమస్యలపై భారత చైతన్య యువజన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ రాసిన లేఖపై కేరళ ముఖ్యమంత్రి కార్యాలయం సానుకూలంగా స్పందించింది. భక్తుల ఇబ్బందులను పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకోవలసిందిగా సంబంధిత దేవాదాయ శాఖ మంత్రిని ఆదేశించినట్లు సీఎం కార్యాలయం అధికారికంగా తెలియజేసింది. శబరిమలలో కనీస సౌకర్యాలు లేక తెలుగు భక్తులు పడుతున్న అవస్థలను వివరిస్తూ బోడే రామచంద్ర యాదవ్ సోమవారం కేరళ ముఖ్యమంత్రికి ఒక వినతి పత్రం పంపిన విషయం తెలిసిందే. ఈ లేఖకు కేరళ సీఎం కార్యాలయం నుంచి తక్షణమే స్పందన లభించింది. బీసీవై పార్టీ అధ్యక్షుడు పంపిన అధికారిక ఈమెయిల్లో, మీ అభ్యర్థనను స్వీకరించాం, తగిన చర్యలు తీసుకోవడం కోసం దీనిని గౌరవనీయ దేవాదాయ శాఖ మంత్రికి పంపించడం జరిగింది అని కేరళ సీఎం కార్యాలయం అండర్ సెక్రటరీ పేర్కొన్నారు. ప్రజల సమస్యలపై ఒక ముఖ్యమంత్రి ఎలా స్పందించాలో, ఎంత వేగంగా స్పందించాలో కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ను చూసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేర్చుకోవాలని భారత చైతన్య యువజన పార్టీ అధినేత శ్రీ బోడే రామచంద్ర యాదవ్ తీవ్రస్థాయిలో హితవు పలికారు. శబరిమల భక్తుల సమస్యలపై తాను రాసిన ఒకే ఒక్క లేఖకు కేరళ సీఎం కార్యాలయం గంటల వ్యవధిలో స్పందించి చర్యలకు ఆదేశించిందని, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదుర్కొంటున్న కీలక సమస్యలపై తాను 8 సార్లు లేఖలు రాసినా చంద్రబాబు నుంచి కనీసం ఒక్క అక్షరం కూడా సమాధానం రాలేదని ఆయన మండిపడ్డారు. ఈ సందర్భంగా బోడే రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ, శబరిమలలో తెలుగు భక్తులు పడుతున్న ఇబ్బందులపై నేను కేరళ సీఎంకు లేఖ రాశాను. గంటలు గడవక ముందే ఆ సమస్యను పరిష్కరించాలని సంబంధిత మంత్రిని ఆదేశిస్తూ ఆయన కార్యాలయం నుంచి అధికారికంగా స్పందన వచ్చింది. ఇది ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి పనితీరు. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిస్థితి ఇందుకు పూర్తి విరుద్ధం అని అన్నారు. గత కొన్ని నెలలుగా రైతుల కష్టాలు, టీటీడీలో భక్తుల సమస్యలు, డిఎస్సి అభ్యర్థుల ఆవేదన, రాజధాని గెజెట్ నోటిఫికేషన్, అశాస్త్రీయ జిల్లాల పునర్వ్యవస్థీకరణ వంటి అనేక కీలక అంశాలపై నేను సుమారు 8 సార్లు లేఖలు రాశాను. అవన్నీ లక్షలాది మంది ప్రజల జీవితాలతో ముడిపడి ఉన్న సమస్యలు. కానీ చంద్రబాబు నుంచి గాని ఆయన కార్యాలయం నుంచి గాని ఇంతవరకు కనీసం మీ లేఖ అందింది అన్న చిన్న సమాధానం కూడా రాలేదు. ఇది ప్రజల సమస్యల పట్ల ఆయనకున్న నిర్లక్ష్యానికి, అహంకారానికి నిదర్శనం అని శ్రీ రామచంద్ర యాదవ్ ధ్వజమెత్తారు. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి మన ప్రజల మీద ఉన్న శ్రద్ధ మన సొంత ముఖ్యమంత్రికి లేకపోవడం అత్యంత బాధాకరం. అధికారం అంటే అహంకారం ప్రదర్శించడం కాదు, ప్రజల పట్ల బాధ్యతగా ఉండడం. దయచేసి చంద్రబాబు గారు ఆ బాధ్యత అంటే ఏంటో కేరళ సీఎం పినరయి విజయన్ను చూసి నేర్చుకోవాలని హితవు పలికారు.